అందరికీ నమస్కారం. ఈరోజు వినిపిస్తున్న కథ పేరు సీతయ్య అమాయకత్వం. ఇక కథ విందామా? పూర్వం దేవగిరిలో సీతయ్య అనే వ్యక్తి ఉండేవాడు. అతనికి లోకజ్ఞానం తక్కువ. ఒకసారి ఏదో పని కోసం తన పక్కింట్లో ఉండే కనకయ్య దగ్గర ఓ మట్టి కుండను అరువుగా తీసుకున్నాడు. ఇంటికి తీసుకెళ్లి దాన్ని ఓ చోట పెట్టి పని మీద బయటికి వెళ్తాడు సీతయ్య. తిరిగి వచ్చేసరికి పిల్లి దూకడంతో ఆ కుండ కాస్త పగిలి రెండు ముక్కలైంది. ఏం చేయాలో తెలియక ఆ ముక్కల్ని జిగురుతో అతికించి ఏమీ తెలియనట్లుగా కనకయ్యకు తిరిగి ఇచ్చేశాడు. అయితే పగుళ్ళు గమనించిన కనకయ్య, నేను ఇచ్చినప్పుడు బాగానే ఉన్న కుండ ఇప్పుడు ఇలా ఉందేంటి అని ప్రశ్నించాడు. నాకేం తెలుసు, తీసుకెళ్లిన కుండను తీసుకెళ్ళినట్టే నీకు ఇచ్చేశాను, కనీసం నేను వాడనైనా లేదు అన్నాడు సీతయ్య. దాంతో ఇద్దరి మధ్య మాట మాట పెరిగి గొడవకు దారితీసింది. కనకయ్య వెంటనే వెళ్ళి న్యాయస్థానంలో ఫిర్యాదు చేశాడు. విషయం తెలిసిన సీతయ్య ఎలా తప్పించుకోవాలో సలహా అడిగేందుకు న్యాయవాది దగ్గరికి వెళ్ళాడు. విషయమంతా విన్న న్యాయవాది, నువ్వు కుండ తీసుకున్నావు అనేందుకు సాక్షులు ఎవరైనా ఉన్నారా అని అడిగాడు. లేదని జవాబిచ్చాడు సీతయ్య. అప్పుడు నువ్వు కుండ తీసుకునే ముందే అది పగిలి ఉందని చెప్పొచ్చు, లేదంటే తిరిగి వచ్చాక పగిలి ఉండొచ్చని అనొచ్చు, ఇంకా చెప్పాలంటే అసలు ఆ కుండనే నువ్వు తీసుకోలేదని తప్పించుకోవచ్చు అని సలహా ఇచ్చాడు న్యాయవాది. అలాగేనంటూ ఇంటికి చేరుకున్నాడు సీతయ్య. మరుసటి రోజు న్యాయస్థానంలో విచారణ మొదలైంది. అప్పుడు సీతయ్య, ఆ కుండను నేను తీసుకునే ముందే పగిలి ఉండొచ్చు, నేను తిరిగి ఇచ్చాకనైనా పగలొచ్చు, అతనే కావాలని అబద్ధాలు చెబుతున్నాడు, ఇంకా మాట్లాడితే నేను అసలు ఆ కుండనే తీసుకోలేదంటాను అన్నాడు. ఆ మాటలతో తప్పు ఎక్కడ జరిగిందో న్యాయవాదికి తెలిసిపోయింది. దాంతో సీతయ్యకు జరినామా విధిస్తూ తీర్పిచ్చాడు. న్యాయవాది సలహా అంత చక్కగా పాటించినా ఎందుకు జరినామా వేశారో అర్థం కావట్లేదనుకుంటూ ఇంటి బాట పట్టాడు సీతయ్య. కథ సమాప్తం.